మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. దయచేసి కూర్చోనండి. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరపు అడ్వెంట్ అరుణోదయ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ఈనాటి ధ్యానము కొరకు చదువుకున్న లేఖన భాగము అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలను మనం చదువుకున్నాం. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. ఈనాటి నా ధ్యానాంశము ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. ప్రభునందు ప్రియులారా, ఇది పౌలు ఎప్పుడు రాశాడంటే మొదటి శతాబ్దంలో రాశాడు. యేసు ప్రభువారు ఆరోహణమై వెళ్ళిన తర్వాత, దమస్కు మార్గమును ఆయన పట్టుకున్న తర్వాత సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి పౌలుగా మారి రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తిస్మ పొంది క్రీస్తు దాసుడుగా, క్రీస్తు కొరకు శ్రమలు అనుభవించేవాడుగా తను తాను సమర్పించుకొని ఉంటున్నటువంటి సమయంలో మరి ఆయన ఆ కాలమును బట్టి రాసినప్పుడు అప్పుడే రెండు వేల సంవ ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఏమన్నాడంటే పౌలు, ఇక్కడ మనం గమనించాల్సినటువంటి మాట ఏంటంటే ఈ దినముల అంతమందు అని అని అన్నాడు. అప్పుడే లోకాంతమును గురించి ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు. మనం చూస్తాం బైబిల్లో మొట్టమొదటిసారి నోవహు కాలములో జలప్రళయము ద్వారా మొదటి సృష్టి గతించిపోయింది. ఏ మాట అయితే యెషయా ప్రవక్త ద్వారా చెప్పాడు, ఇదిగో నేను నూతన సృష్టిని చేయబోతున్నాను, నూతన ఆకాశమును సృష్టింపబోతున్నాను. అదే మాటలు ప్రకటన గ్రంథ ఇరవై ఒకటవ అధ్యాయంలో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ఇక్కడ ప్రజలు దేవుని కుమారుడు యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనాలు మెస్సియా రాకడను గురించి, యిర్మీయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనాలు కన్యమర్య గర్భమును గురించి, యూదా గురించి మీకా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనాలు మీకా గ్రంథములో, అంత మాత్రమే కాదు మోషే ధర్మశాస్త్రములో మోషే కూడా దేవుని కుమారుడైన యేసుక్రీస్తుని గురించి ప్రవచించిన ప్రవచనాలు ఉన్నాయి. ఆది కాండము నుండి మీరు ద్వితీయోపదేశ కాండం వరకు చూస్తే ప్రతి ఖండములో, ఆది కాండములో ఒకసారి, నిర్గమ కాండములో ఒకసారి, లేవియా కాండములో ఒకసారి, ద్వితీయోపదేశ కాండములో ఒకసారి, సంఖ్య కాండములో ఒకసారి యేసుక్రీస్తు జన్మమును గురించి అక్కడే వ్రాయబడి ఉంది. వాళ్ళ అనాది కాలంలోనే ఎదురు చూచారు. కానీ పాత నిబంధనకు కొత్త నిబంధనకు మధ్యన ఉన్నటువంటి నిశ్శబ్ద సమయము నాలుగు వందల సంవత్సరాలు. ప్రవక్తల కాలము గడిచిన తర్వాత నాలుగు వందల సంవత్సరాల తర్వాత నాలుగు వందల సంవత్సరాల తర్వాత మరి గబ్రియేలు దూత గబ్రియేలు దూత కన్యమరియకు కనపడడం, యోసేపు కనపడడం, క్రీస్తు పుట్టుక ఏ విధంగా జరిగిందో ఈ రోజు నుంచి మనం ధ్యానం చేసుకుంటాం. ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు అయిపోయిన వెంటనే మొదటి శతాబ్దంలో అప్పుడే లోకం మళ్ళీ అల్లకల్లోలమైంది, అశాంతితో నిండిపోయినది. కాబట్టి అక్కడ ఏమంటున్నాడు ఇక్కడ పౌలు, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. దేవుడు మాట్లాడాడు, ప్రవక్తలు మాట్లాడాడు, అందరూ మాట్లాడి అయిపోయింది. మిగిలిన కాలం ఏంటంటే దేవుని కుమారుడే రాక కాలము. ఇదే యోహాను సువార్త మొదటి అధ్యాయంలోనికి వెళితే యోహాను సువార్తికుడు ఏమంటాడంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడైండెను, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించెను అంటున్నాడు. ఆ వాక్యమైనటువంటి దేవుడు దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు. ఇక్కడ మనం చూస్తే ఈ దినముల అంతమందు అని ఆయన చెప్తున్నాడు. కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పటికప్పుడు లోకం అంతై అంతమైపోతుంది అనేటువంటి భయ ఆందోళనలు ప్రజల్లో నెలకొన్నాయి. ఈ లోకము అంతమైపోతుంది, లోకము అంతమైపోయిన తర్వాత ఏమి జరుగుతుందో ఎవరికి తెలీదు. ప్రజలకు మధ్యన తెగుళ్ళు రావడం, ఆ తెగుళ్ళ ద్వారా ప్రజలు చనిపోవడం, యుద్ధాలు రావడం, యుద్ధాల్లో ప్రజలు చనిపోవడము, ప్రళయాలు రావడము, ప్రళయాల్లో ప్రజలు చనిపోవడము, ఆస్తి నష్టము, ప్రాణ నష్టము, ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రజలకు ఎక్కడ కూడా నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. సుఖముగా జీవిస్తాము అనేటువంటి విశ్వాస నిరీక్షణలు కూడా లేనటువంటి కాలములో వాళ్ళు దేని కొరకు ఎదురు చూచారంటే మెస్సయ్య కొరకు ఎదురు చూచారు. ఈ లోకానికి మెస్సయ్య వస్తాడు, మెస్సయ్య వస్తాడు, ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది? అప్పుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మనం చదువుకుంటే యేసుక్రీస్తు వంశావళి, ఆయన జనన విధానాన్ని గురించి మనం మాట్లాడుకుంటే మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి ఇక్కడ పౌలు అంటాడు, ఈ దినముల అంతమందు ఆయన తన కుమారునితో కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. ఎందుకంటే దేవుడు ఏదైనా తోటలో ఆదాము అవ్వలతో మాట్లాడాడు. ఆదాము అవ్వలు పాపము చేశారు, ఏదైనా తోట నుంచి గెంటి వేయబడ్డారు, దేవుని సన్నిధిని పోగొట్టుకున్నారు. సో దేవుడు మాట్లాడలా, దూతలను పంపించాడు. ఆయన దూతలు మాట్లాడారు నరులతో. ఆ దూతల కాలము కూడా అయిపోయింది. దేవుడు ప్రవక్తలను పంపించాడు, ఆ కాలము కూడా అయిపోయింది. రాజుల కాలము కూడా అయిపోయింది. ఇప్పుడు మిగిలింది ఒకటే ఒకటి, దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాలి. ఎప్పుడైతే ప్రజలు మా జీవితాలు అయిపోయినాయి, మేము నశించిపోతున్నాం, మమ్మల్ని కాపాడేవాళ్ళు ఎవరు కూడా లేరు అని విలిపిస్తున్నటువంటి తరుణములో దేవుడు తన కుమారుని ఈ లోకానికి నరావతారిగా పంపించాడు. అదే అన్నాడు యెషయా ప్రవక్త, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడను. కాబట్టి ఆ కాలముల అంతములు అప్పుడే కాలము అంతమైపోతుంది, గతించిపోతుంది అని అనుకున్నటువంటి తరుణములో ఇదే హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనములో పౌలు ఏమంటాడంటే, అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకునటం వల్ల, ఎందుకంటే యుగ సమాప్తి కాబోతున్నది కాబట్టి ఈ యుగ సమాప్తిలో ప్రజలు నశించిపోకుండా రక్షింపబడాలి కాబట్టి ఈ రక్షణ పొందవలసినటువంటి ప్రజలకు మనము చూస్తే ప్రజలు రక్షింపబడాలంటే ఏదో ఒక గొప్ప కార్యం జరగాలి లోకంలో. ఇది వరకు ఎన్నడూ జరగనటువంటి కార్యము జరగాలి, ఇక ముందు ఎన్నడూ జరగనటువంటి కార్యము జరగాలి.
అది ప్రజల యొక్క ఆశ, కోరిక. ఇది వరకు ఎన్నడూ వినని సంఘటన జరగాలి, అది ఇంకా భూలోకములో మళ్ళీ ఇంకెప్పుడు కూడా జరగకూడదు. అటువంటి సంఘటన ఒకటే ఒకటి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క బలిదానము. ఎప్పుడు? యుగ సమాప్తిలో. అదే ఇక్కడ పౌలు అంటున్నాడు, ఇదే హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో, అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా సమర్పించుకున్నాడు. మొదటేమో దేవుడు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు అన్నాడు పౌలు ఇక్కడ ఈ మొదటి అధ్యాయము రెండవ వచనములో హెబ్రీలకు రాసిన పత్రికలో. తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనానికి వచ్చేటప్పటికీ తనకు తానే ఈ యుగ సమాప్తి కాలములో తనకు తానే బలిగా అర్పించుకున్నాడు. So ever before never after. ఇది వరకు ఎన్నడు ఇక ముందు ఎన్నడూ జరగనటువంటి ఒక గొప్ప యాగము దేవుని కుమారుడైన క్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుడు జరిగించుకోవడం మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఆ ప్రక్రియలోనే, ఆ మార్గంలోనే మరి ఒకసారి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరపు ఈ మొదటి అడ్వెంట్ అరుణోదయ ఆరాధనలో, అంటే ఈరోజు నుంచి క్రైస్తవ క్యాలెండర్ ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవై ఐదు నుంచి నవంబర్ ఇరవై నాలుగు వరకు ఒక నూతన క్రైస్తవ క్యాలెండర్ ప్రారంభమవుతుంది. మన క్రైస్తవ క్యాలెండరు ఈరోజు నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి శుభప్రదమైనటువంటి ఆనవాలు మనకు ఏమి ఉంది ఈ నూతన సంవత్సరములో? దేని కొరకు మనము నిరీక్షించుచున్నాము? దేని కొరకు మనము ఎదురు చూస్తున్నాము? ఎందుకు మూడు గంటలకు లేచి సిద్ధపడి ఇంక చలిగా ఉన్నా చీకటిగా ఉన్నా దేవుని ఆలయానికి ఎందుకు మనము పరిగెత్తుకొని వస్తున్నాము? ఇది ఆచారం కాదు, మూఢనమ్మకము కాదు. దేవుడు చేసిన మేళ్లలో దేనిని మరువకుడి అంటాడు రాజైన దావీదు కీర్తనల గ్రంథము నూట మూడవ సంకీర్తన మూడవ వచనములో. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అని అంటాడు. మనం మర్చిపోకూడదు. ఆ ఏముందిలే ఈ లూథరన్ సంఘాలోళ్ళు, వీళ్ళు ఆచార క్రైస్తవులు, వీళ్ళంతా మూఢనమ్మకాలు, ఏదో లెంటి డేస్ అంటారు, ఏదో అడ్వెంట్ డేస్ అంటారు. మేము సంవత్సరంలో మూడు వందల అరవై నాలుగు సంవత్సరాలు మేము వాక్యాన్ని ధ్యానిస్తూనే ఉంటాం, కాదని ఎవరు అనలా.
కానీ ఏ ఏ సమయాల్లో ఏది జరిగిందో, ఏ కాలములో ఏమి జరిగిందో అది జ్ఞాపకం ఉంచుకోవాలి కదా. లేకపోతే కాలాలు సమయాలను గురించి బైబిల్ ఎందుకు మాట్లాడుతుంది? ఎందుకు చెప్పాడు పౌలు ఇక్కడ? పూర్వకాలం మందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. సో ఆయనకి ఒక మధ్యవర్తి అవసరమైంది. దేవునికి నరులకు మధ్యన ఒక మధ్యవర్తి అవసరమైంది. ఆయనే క్రీస్తు యేసను నరుడు అని అంటాడు. దేవునికి నరులకు మధ్యన వారధి. భూమి నెరలు విడిచి చీలిపోయింది. ఇటు నుంచి అటు వెళ్ళడానికి, అటు నుంచి ఇటు రావడానికి ఏమీ లేదు. దేవుడు తన కుమారుణ్ణి వారధిగా వాడుకొని ఆ వారధి మీదుగా పాపులమైన మనము ఆయన మీదుగా తండ్రి అయిన దేవుణ్ణి చేరుకునేటువంటి అవకాశాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించాడు. జ్ఞాపకం చేసుకోవద్దా? నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము. ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు, ఆయన యందు పాపమేమీయో లేదు. కాబట్టి ఆ కాలములో కాలము అంతమవుతుంది అని ప్రజలు ఎదురు చూశారు. ఎప్పటికప్పుడు మనం యుద్ధాలు చూస్తూనే ఉన్నాం, తెగుళ్ళను మనం చూస్తూనే ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, రోగాలను మనం చూస్తున్నాం, వరదలను మనం చూస్తున్నాం. అయిపోయింది ఈ లోకము, యేసయ్య రాకడ వచ్చేసింది, దేవుని రాకడ వచ్చేసింది, మనం అందరం చచ్చిపోతామని ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉన్నాము. కానీ దేవుని యొక్క రాసడ రాకడ ఆలస్యము జరుగుతూనే ఉంది. ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవచించింది నెరవేరడానికి ఏడు వందల సంవత్సరాలు పట్టింది. క్రీస్తు రాకడ నెరవేరడానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గతించిన క్రీస్తు రెండవ రాకడ అనేది జరగలేదు, జరగట్లేదు. అది ఎప్పుడు నెరవేరుతుందో ఎవరికి కూడా తెలియదు. కాలములు సమయములను గురించి మాట్లాడడం అది మీ పని కాదు, అది దేవుని వశములో ఉన్నవి అని యేసయ్య అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనములు అంటాడు. కాలములు సమయములను గురించి తెలుసుకొనుట మీ పని కాదు, అది తండ్రి తన వశములో ఉంచుకున్నాడు. కాబట్టి ఏ విధంగా క్రీస్తు మొదటి రాకడ కొరకు ఆనాడు ప్రజలందరూ మెస్సియా రాకడ కొరకు ఎదురు చూచారో, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు కూడా లోకమంతా కూడా నిరీక్షించాలి, మెలకువగా ఉండాలి. నిన్నటి సువార్త వాక్యం అదే, యేసయ్య చెప్పినటువంటి మాట. మీరు మెలకువగా ఉండండి, పెండ్లి విందు నుండి యజమానుడు ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి ఆయన వచ్చేటప్పటికీ ఏ దాసుడు మెలకువగా ఉండుట ఆయన చూస్తాడో ఆ దాసుడు ధన్యుడు అంటాడు. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి నలభై మూడు వచనాల్లో నిన్నటి రోజున మనం చదువుకున్నాం. ఇప్పుడు మనము క్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తూ క్రీస్తు పుట్టుకను సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో నిన్నటి రాత్రే తార వెలిసింది. ఎక్కడ? నింగిలో కాదు. నింగిలో తార వెలిసింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం. నిన్నటి రోజున తార వెలిసింది ప్రతి ఇంటి పైన, కొన్ని ఇళ్ల పైన, కొన్ని చర్చెస్ పైన, కొన్ని కూడలిలో రోడ్లు జాయింట్ అయ్యే ప్రదేశం దగ్గర, జంక్షన్స్ దగ్గర తారను మనము తయారు చేసి, ఇది సహజమైనటువంటి తార కాదు, మనము తయారు చేసినటువంటి నక్షత్రం. అది జ్ఞానులకు ఆనాడు ఆకాశ నక్షత్రము దారి చూపించింది. ఈనాడు మనము పెట్టుకునేటువంటి యొక్క నక్షత్రము అన్యులకు దారి చూపించుతుంది, చూపించాలి కూడా. అందుకనే ప్రతి ఇంటి మీద స్టార్ ఉండాలి. అది దేన్ని సూచిస్తుందంటే మన ఇల్లు ఒక పశువుల పాక. నక్షత్రం ఎక్కడికి వెళ్ళి ఆగింది? యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెళ్ళి ఆగింది. మత్తయి సువార్త రెండవ అధ్యాయం చూస్తే అక్కడ పశువుల పాక అని లేదు, కానీ ఒక ఇల్లు అని రాయబడి ఉంది. యేసయ్య ఏ ఇంట్లో ఉన్నాడో ఆ ఇంటి మీద నక్షత్రం వెళ్ళి ఆగింది. అప్పుడు జ్ఞానులు ఆ ఇంట్లోకి వెళ్ళి ఆయనను ఆరాధించారు, పూజించారని వ్రాయబడి ఉంటుంది మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో. కనుక ప్రభునందు ప్రియులారా, అయితే ఆయన యుగ సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకున్నాడు. ఇది దేవుడు నెరవేర్చబోతున్నటువంటి గొప్ప, చేయబోతున్న గొప్ప యజ్ఞము, యాగము. ఈ యాగము ద్వారా సర్వలోక మానవాళి మొత్తము రక్షింపబడుతుంది. ఈ మాట మనం గమనిస్తాం మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వచనములో. కాబట్టి ఇక్కడ మనం గమనించాలి, అదేవిధంగా మనం దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరవ వచనములో, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. క్రీస్తు కుమారుడిగా ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ఎవరింటి మీద? దేవుని ఇంటి మీద. దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడెవరు? మోషే. మరి అలాంటిది క్రీస్తు ఏ విధముగా దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడో ప్రభునందు ప్రియులారా మనమందరము కూడా గమనించవలసినటువంటి వారమై. దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు కాబట్టి తండ్రి అయిన దేవుడు తన ఇల్లు అంటే ఈ లోకమంతా, ఇది దేవుని ఇల్లు. దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయములో మనము చూస్తాం. ఆయన వారికి దేవుడై ఉండి ఆయన వారితో నివసిస్తాడు అని ప్రభునందు ప్రియులారా ఇక్కడ మనం గమనిస్తున్నాం. దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడయ్యుండును. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. కాబట్టి ఆయన తన తండ్రి ఇంటికి నమ్మకస్తుడుగా ఉన్నాడు, నమ్మకమైన వాడుగా ఉన్నాడు. ఈ రోజున మన కుటుంబాల్లో, మన ఇళ్లల్లో మనము దేవునికి నమ్మకముగా ఉన్నామో లేదో, లేకపోతే మన ఇంట్లో మనము మన ఇంటిలో వారికి నమ్మకస్తులుగా ఉన్నామో లేదో మనము పరిశీలన చేసుకోవాలి. తండ్రి తనకు అప్పచెప్పినటువంటి బాధ్యతను నెరవేర్చినటువంటి ప్రభువును గురించి పౌలు ఇచ్చినటువంటి సాక్ష్యము, ఆయన దేవుని ఇల్లంతటిలో ఆయన నమ్మకమైన వాడు. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద ఆయన నమ్మకముగా ఉన్నాడు. ఈయన దేవుని కుమారుడిని తెలుసుకున్నటువంటి అపవాది ఆయన్ని రెచ్చగొట్టింది. నిజంగా నువ్వు దేవుని కుమారుడవైతే నువ్వు నిన్ను నువ్వు నిరూపించుకో. ఏ విధముగా ఒక బిడ్డ ఫలానా వ్యక్తి నా తండ్రి, నేను ఆయన కుమారుడని నిరూపించుకుంటాడు.
మెడికల్ పద్ధతిని బట్టి డిఎన్ఏ టెస్ట్ ఉంటుంది. ఈ డిఎన్ఏ టెస్ట్ ద్వారా ఆ బిడ్డ ఆయన కుమారుడో కాదో తెలియపరుస్తుంది. లేకపోతే బర్త్ సర్టిఫికెట్లో తల్లిదండ్రుల పేర్లు ఉంటాయి కాబట్టి ఆయన కుమారుడో కాదో తెలుస్తుంది. ఇక్కడ మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో సాతాను యేసు ప్రభువాన్ని శోధిస్తూ ఒక ఎత్తైన శిఖరం మీదకు తీసుకువెళ్ళి, లేకపోతే మూడు రకాలైనటువంటి శోధనలను ఆయనకు కలుగజేసి లోక వైభవాన్ని చూపించి, ఆయన నలభై పగుళ్ళు నలభై రాత్రులు ఉపవాసం ఉండి అలసిపోయి ఉన్నాడని ఎరిగి ఏమన్నాడంటే, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుము అన్నాడు. ఇది ప్రొవోకింగ్, అంటే రెచ్చగొట్టడం. అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడని రుజువుపరచుకోవడానికి ఒక మ్యాజిక్ చేయమనంది. యేసు ప్రభువారు చేసినటువంటి అద్భుత కార్యాలు బోల్డన్ ఉన్నాయి, మనకందరికీ తెలుసు. ఈ నాలుగు సువార్తలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో మరి ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభువారు చేసినటువంటి సూచక క్రియలు కానీ అద్భుతాలు కానీ లెక్కలేనని ఉన్నాయి. అదే యోహాను అంటాడు, ఆయన చేసిన కార్యాలన్నీ గురించి రాయడం రాస్తూ పోతే ఈ లోకమా సరిపోదు అన్నాడు. కనుక మనం ఇక్కడ గమనిస్తున్నాం, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు. Command yourself so that the stones will turn into bread. ఈ రాళ్ళను రొట్టెలుగా మార్చుకొని నువ్వు తినమన్నాడు. కానీ యేసు ప్రభువారు ప్రార్థిస్తే ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఐదు వేల మంది పురుషులే తినగలిగారు. మిగిలినవి పన్నెండు గంపెళ్ళ నిండా ఎత్తారు ప్రభునందు ప్రియులారా. సో ఆయన దేవుని కుమారుడని రుజువు చేసుకోవడానికి చేయాల్సినటువంటి కార్యం ఏంటి? ఆ రోజున డిఎన్ఏ టెస్టులు లేవు. అంటే దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క శక్తిని కలిగి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దానిని గురించి యేసు ప్రభువారు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో రాశారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఈరోజు అంశాన్ని బట్టి ఈ హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి రెండో వచనంలో, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాను. కుమారుని ద్వారా దేవుడు మనందరితో ఆయన మాట్లాడుతున్నాడు. అందుకని యేసు ప్రభువారు చెప్పిన మాట, ప్రయాసపడి భారం మోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. ఆయన పలికినటువంటి మాటల్లో మచ్చుకు ఒక ఆణిముత్యమైనటువంటి మాట. దేవుడు తన కుమారుని ద్వారా మనతో ఏమి మాట్లాడుతున్నాడు? ఆయన స్వరాన్ని మనం వినగలుగుతున్నామా? వినుట వలన విశ్వాసము కలుగును. ఆ వినుట క్రీస్తును గురించిన మాట అయి ఉండాలి. కాబట్టి ఆ రోజు మాట్లాడాడు దేవుడు తన కుమారుని ద్వారా. ఈరోజు కూడా ఆయన స్వరము మన అందరము కూడా వినగలిగినటువంటి శక్తిమంతులమై ఉండాలి. ఆ శక్తిని పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు తన కృపను మనకందరికీ ప్రసాదించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్.